హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ నా వీడియో చూస్తూ ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు నేను మీకు బిర్యానీ ఎలా prepare చేసుకోవాలో చెప్తాను. ముందుగా బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. ఇవి మూడు గ్లాసులు బాస్మతి రైస్. ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి నానబెట్టేశాను. ఇప్పుడు ఎలా prepare చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నానండి, prepare చేసుకున్నా. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ prepare చేసుకునేటప్పుడు మంట హైలోనే పెట్టుకోండి. మంట హైలో పెట్టుకుంటేనే మంచి కలర్ వస్తుంది ఆనియన్స్కి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అవుతాయని. ఇలా మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపు ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు బిర్యానీ ఆకులు, మూడు యాలకులు, ఐదారు లవంగాలు, ఒకటి స్టార్, బిర్యానీ పువ్వు, ఇంకా చెక్క వేసానండి. అలాగే ఇందులో జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. జీడిపప్పు ఫ్రై అయిపో ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇలా చిన్న ఘాటు పెట్టుకొని ఒక మూడు పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగితేనే బాగుంటుంది. ఇప్పుడు మసాలా మగ్గిపోయింది. ఇందులో కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. అలాగే పుదీనా కూడా వేస్తున్నాను. చూడండి, మసాలా మంచిగా రెడీ అయిపోయింది. పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి, ఫ్లేవర్. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. వాటర్ వచ్చి మీరు దేంతో వేసుకుంటారో, ఏ గ్లాస్ ఏ గ్లాస్తో వేసుకుంటారో దాంతో ఒకటికి ఒకటి పావు వేసుకోవాలి. రెండు కంప్లీట్గా వేసుకోకండి, రైస్ కొంచెం మెత్తగా అవుతుంది. నేను ఈ గ్లాస్తో రైస్ వేసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్తో వాటరు ఒకటి పావు వేసుకుంటున్నాను. ఒకటి వేసిన తర్వాత ఇట్లా హాఫ్ కాకుండా ఒక పావు వాటర్ వేసేసుకున్నాను.
వాసన వచ్చేసింది.
ఇప్పుడు ఇందులో సాల్ట్ చూసుకొని కొంచెం ఏమన్నా పడితే కొంచెం కల్లుప్పు వేసుకోండి.
అప్పుడు ఏం చేస్తారంటే టేస్ట్ వాసన వస్తుంది.
ఇప్పుడు కల్లుప్పు వేస్తున్నాను.
కలుపు వస్తుంది.
మా చిన్నోడు ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు వాటర్లో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకు నెయ్యి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి.
అమ్మ వాటర్
ఇప్పుడు ఎసరు తెరిలే వరకు మూత పెట్టేద్దాను. మూత మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఎసరు తెల్లుతున్నాయి కదా, ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఎసరు బాగా మరగనిచ్చి వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసేసి ఒకసారి కలపండి. ఇది మరి బాస్మతి రైస్ ఎక్కువ కలపకండి, మళ్ళీ ఇరిగిపోతుంది.
సరేమో.
ఒకసారి అలా కలిపేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టేసుకుందాం. రైస్ మంచిగా ఉడుకుతుంది.
ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఒకటికి ఒకటి పావు వేసుకుంటే ఎసరు కరెక్ట్గా సరిపోతుందండి. కుక్కర్లో అయితే ఇంకా తగ్గించుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. బాస్మతి రైస్ కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. వేసేసి ఒక టూ మినిట్స్ అలా దమ్ పెట్టేద్దాం. దమ్ పెట్టేసాం కదా, తీసేసి ఇప్పుడు చూద్దాం. రెడీ అయిపోయిందండి. ఎంతో tasty టేస్టీగా ఉండే బిర్యానీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ఇంట్లో Sunday special biryani with mutton curry. ఇది మటన్ కర్రీ వీడియో పెట్టానండి, తప్పకుండా చూడండి ఒకసారి.